నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏదైనా తెలియకుండా, అంటే షాప్ అర్థం కాకుండా మీకు సందు తెలియకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గర ఉంటే మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అంటే ఎవరైనా చెప్తారు. లేదంటే మీరు ఆటోస్ వాళ్ళకి కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు దగ్గర దింపమంటే ఎగ్జాక్ట్ సంచుని అయితే దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి నాలుగైదు shops Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయండి. మావంతా కూడా మావి ఎక్కువ హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర రీసేల్స్ చేసుకునే వాళ్ళకి కానీ, బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదంటే హోల్సేల్స్ ఆల్రెడీ సేల్స్ చేసుకునే వాళ్ళకి, లేదంటే ఎవరికైనా పంచిపెట్టడానికి పెట్టుబడులకి ఎక్కువ బల్క్ స్టాక్స్ కావాలన్నా మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే అండి, ఈరోజు మా బ్యూటిఫుల్ వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈ రోజు వచ్చేసి మనకంతా కూడా ఇది రెడీమేడ్ త్రీ పీస్ సెట్స్ అండి.
ఓకే
మనకి క్వాలిటీ మంచి హెవీ ఐటమ్తో, ప్లస్ ఇదంతా కూడా కొంచెం ఏదైనా మీరు ఫ్యాన్సీగా యూజ్ చేసుకోవడానికి వర్క్ ప్యాటర్న్స్ ఉండేలా మనం అయితే తెప్పించాము. ఇదంతా కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నది కొంత కలెక్షన్ అండి.
ఓకే
మీకు ఇంకా బ్యాగ్ వైజ్గా ఉంటాయి. ఇలాగా మీకు ఎన్ని ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని ఎన్ని సైజెస్లో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మనం ఇచ్చేస్తామండి. మీకు జస్ట్ శాంపిల్కి కొన్ని ఓపెన్ చేసి చూపిస్తా. అంటే డిజైన్ ప్యాటర్న్ ఎలా వస్తుంది, అసలు దీనికి వస్తున్న దుప్పటా ఏంటి, బాటమ్ ఏంటి అని మొత్తం అయితే చూద్దాము. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అంతా కూడా వర్క్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుందండి.
ఓకే
టాప్కి అయితే
ఓకే యోక్ పార్ట్లో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. డిజైన్ ప్యాటర్న్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. వీటిలో వస్తున్న కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా అయితే వీటిలో ఏంటంటే మనకి అంతా కూడా మిక్స్ లాట్ అండి.
ఓకే
అంటే ఇప్పుడు ఇది ఉంది కదండి, సేమ్ ఇదే ఐటమ్ మనం విడిగా కొనుక్కోవాలంటే కనుక మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. కానీ మనకి ఏంటంటే దీంట్లో ఇది కాటన్ ఐటమ్, నెక్స్ట్ దీనిలో రేయాన్ వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి కాటన్ రేయాన్ వస్తుంది, Roman silk type, Roman silk అని కాదు, కొంచెం డిఫరెంట్ ఫ్యాన్సీ వేర్ అలా అన్ని వెరైటీస్ కూడా వస్తాయండి.
ఓకే ఓకే
దానివల్ల మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ ప్రైస్లో అయితే వస్తుందండి ఈ ఐటమ్. ఇది మేడం, ఇది వచ్చేసి దుప్పట్ట అయితే ఇలా వస్తుంది, త్రీ పీస్ సెట్, అన్ని స్ట్రైట్ కట్ ప్యాంటింగ్ వస్తుందండి.
ఓకే అన్ని మిక్స్ లాట్లో త్రీ పీస్ సెట్స్ అండి. స్ట్రైట్ కట్స్ ఏనా ఇవన్నీ? Okay
అన్ని కూడా సైడ్ కట్ అయితే వస్తుందండి టాప్కి.
okay
వీటిలో కొన్ని మనకి ఇంకా చెప్తాను ప్రైజెస్ పరంగా మీకు వేరియేషన్స్ కూడా ఏంటి అన్నది కూడా మొత్తం క్లారిటీ ఇస్తాను.
okay
first ఇది వచ్చేసి మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. వీటిలో మనకి ఎం సైజ్ నుండి స్టార్ట్ అయితే అవుతాయి. ఇది మేడం, వీటిలో మనకి ఒక్కసారి కలెక్షన్, వెరైటీస్, మోడల్స్ ఏమేమి వస్తాయని మొత్తం అయితే చూద్దాము. మీకు ఇందాక ఓపెన్ చేసింది వచ్చేసి కాటన్ కదా, next ఇది వచ్చేసి మనకి రేయాన్ కాటన్ టైప్ వస్తుందండి.
yeah heavy rayon. Yeah
అంటే మనకి ఇది రఫ్ అండ్ టఫ్ ఐటమ్, ఇది ఎక్కువ మెయింటెనెన్స్ అయితే అవసరం లేదు. అంటే కాటన్ అనుకోండి కొంచెం మెయింటెనెన్స్ అవన్నీ ఉంటాయి, ఐరన్ చేయించాలి అని చెప్పి ఇలా ఉంటాయి.
అవును,
దీనికైతే మెయింటెనెన్స్ అయితే అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. మనకి డైలీ వేర్ ఎంప్లాయీస్ వాళ్ళకి కానీ లేదంటే కాలేజ్ స్టూడెంట్స్కి కానీ ఎవరికైనా ఇదైతే యూజ్ అవుతుంది.
చాలా బాగుంది.
ఇది మేడం సైజెస్ వచ్చేసి M L X L double X L.
సైజెస్ ఏమేమి వస్తాయండి?
ఈ sizes గురించి నేను చెప్తాను.
Okay, M L X okay
ఎం ఎం నుండి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వస్తాయి.
okay
అయితే ఇప్పుడు ఇది ఉంది చూసారా, దీంట్లోనే ఇది మనకు ఇప్పుడు ఓపెన్ చేసింది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్.
okay
దీంట్లోనే మనకి ఎం కావాలంటే దొరకదు, ఎల్ కావాలంటే దొరకదు, ఎక్స్ఎల్ కావాలంటే దొరకదు. ఇది ఏదైతే డబల్ ఎక్స్ఎల్ వచ్చిందో ఈ ఒక్క పీస్ మాత్రమే ఉంటుంది.
single piece single catalogue.
Single piece, single colour, single size మాత్రమే ఉంటుంది.
Okay
అలా ఇవన్నీ కూడా ఇప్పుడు ఎమ్లో మీరు ఈ కలర్ చూసారనుకోండి, ఇది ఎమ్లో మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది ఎల్లో చూసారనుకోండి, ఇది ఎల్లో మాత్రమే ఉంటుంది. ఇంకా ఇది ఎక్స్ఎల్లో రాదు, డబుల్ ఎక్స్ఎల్లో కూడా రాదు.
okay okay
ఇలా ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ ఐటమ్. ఇది వచ్చేసి మనకి ఇలాగ సీక్వెన్స్ దుప్పటా అయితే వచ్చిందండి. దీనికి మొత్తం cream colour and gold colour design printed అయితే వస్తుంది.
okay
బాటమ్ అయితే ఇలా వస్తుంది, సీక్వెన్స్ దుప్పటా అయితే ఇలా వస్తుందండి. ఇలా మనకైతే మాత్రం మంచి కలెక్షన్ ఉంది దీంట్లో, చాలా మంచి వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, అంటే వీటిలోనే మనకి ఇందాక వర్క్ అని చెప్పాం కదా, వర్క్ కాకపోయినా ఈ టైప్ అయినా సరే మనకైతే వస్తుందండి. ఇది బెనారస్ చందేరి ఐటమ్ అండి.
ఓకే
ఇది బెనారస్ చందేరి, ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి మనకి బాటమ్ అయితే ఇలా కాంట్రాస్ట్ బాటమ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి మేడం, దీనికి వచ్చేసి దుప్పట అంతా మనకి డిజిటల్ దుప్పట అయితే వస్తుందండి.
okay okay
మనకి దుప్ప పైన టాప్ పైన మనకి ఏదైతే డిజిటల్ ప్రింట్ అయితే మనకి వచ్చిందో చందేరిది, ఇది మేడం.
yes,
అలాగే మనకి ఇలా dupatta కూడా చూడండి ఇలా వస్తుంది.
big size digital printed dupatta. Yeah,
ఇలాంటి మంచి ఫ్యాన్సీ కలెక్షన్స్ అయితే వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అలా అని చెప్పి సేమ్ ఇదే డిజైన్లో కలర్స్ అయితే దొరకవండి. ఇవన్నీ మిక్స్డ్ అంటే సింగిల్ పీస్ రావచ్చు, కొన్ని కొన్ని వాటిలో కొన్ని కొన్ని సైజెస్లో మాత్రమే వస్తాయి.
okay
వీటిలో మీకు ఏ సైజ్ కావాలనేది మాకు వాట్సాప్ చేసేస్తే ఆ సైజులో మన దగ్గర ఏమేం కలర్స్ ఉన్నాయి దాన్ని బట్టి మనం అయితే చూసి మీకు అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే రీసెలర్స్ వాళ్ళకి, మన ఓన్ పర్పస్ కోసం ఓన్గా యూజ్ చేసుకునే వాళ్ళకి అందరికీ మంచి ఆఫర్ ప్రైస్ వస్తుంది.
yeah,
మీకు ఎంఎల్ ఎక్స్ఎల్ ఈ త్రీ సైజెస్ వచ్చేసి కేవలం four hundred ninety nine rupees పడుతుందండి.
okay,
వీటిలో డబుల్ ఎక్స్ఎల్ అయితే కనుక five hundred and twenty five rupees పడుతుందండి.
wow,
ఇదే మేడం, దీనికి వచ్చేసి దుప్పట అయితే ఇలాగ వస్తుందండి.
okay
next ఇదే మేడం, దీని బాటమ్ అయితే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి మోడ్లా క్లాత్ అని చెప్పి కొత్తగా వస్తుందండి. అంటే రయాన్ కంటే కూడా మనకి చాలా హెవీ క్వాలిటీ ఫినిషింగ్ అయితే ఉంటుంది.
okay
already ఎవరైతే ఈ ఐటెం యూస్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఐటెం చాలా బాగా తెలుసు, చాలా మంచి క్వాలిటీ అండి. ఇదే మేడం, ఇది త్రీ పీస్ సెట్ అయితే ఇలా వస్తుంది. ఇది blackish grey colour, దీనికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ దుప్పట అయితే ఇలా వస్తుంది.
okay okay
ఇవన్నీ కూడా మనకు ఒక్కసారి ఇక్కడ కలర్స్ అయితే ఉన్నాయి కాబట్టి కలర్స్ మీకు జస్ట్ చూపిస్తాను. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్ ప్యాటర్న్స్ అండి. ఏదైనా సరే తీసుకోండి, మనకి ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే కనుక నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. అదే మనకి డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి.
okay
ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్ రేట్ అండి. అంటే షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే మన దగ్గర ఆల్రెడీ అంబ్రెల్లాస్ అంబ్రెల్లాస్ ఉంటాయి, అంబ్రెల్లా టాప్ సైజెస్ ఉంటాయి, లేదంటే ఇంకోటి వచ్చేసి అంబ్రెల్లా కట్స్ అని కూడా ఉంటాయండి.
okay Naira, yeah,
కొన్ని నైరాస్ అలా ఏవైనా కొన్ని కొన్ని ఉండొచ్చు. దానికని మేమైతే కొంచెం ఒక్కసారి మీకు రేట్స్ అయితే క్లారిటీ ఇస్తున్నాం, వినండి. ఇవన్నీ కూడా మనకి సైడ్ కట్ అయితే కనుక మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఎంఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక, డబుల్ ఎక్స్ఎల్ అయితే ఫైవ్ ట్వంటీ ఫైవ్. ఒకవేళ షాప్ దగ్గర విజిట్ చేసిన తర్వాత మీకు వీటితో పాటు అవి కూడా ఒకవేళ నచ్చినాయి అనుకోండి, అంటే అంబ్రెల్లా కానీ అంబ్రెల్లా కట్ కానీ నచ్చినాయి అనుకోండి, దాని ప్రైజెస్ వచ్చేసి five hundred and forty nine rupees పడుతుందండి. ఎంఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక, డబుల్ ఎక్స్ఎల్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఎందుకంటే షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు మొత్తం వీడియో చూపించారండి, ఇవే ఉన్నాయి అవి కూడా ఉన్నాయి దాంట్లో అని అంటూ ఉంటారు, కొంచెం disturbance అవుతుంటుంది.
okay
అందుకని ముందుగా క్లారిటీ ఇస్తున్నాం. ఒకవేళ అంబ్రెల్లా కనుక మీకు ఒకవేళ షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత నచ్చి, అంటే మన దగ్గర ఆ కలెక్షన్ కూడా ఉంటుంది, వచ్చి చూసుకున్నప్పుడు మీకు అది కావాలంటే కనుక అవి ఆ కాస్ట్ వచ్చేసి ఇది చెప్తున్నాము.
ఆన్లైన్ ఆర్డర్స్కి ఎవరికైనా ఐటమ్ కావాలంటే కనుక మీకు ఏదైనా సరే మన దగ్గర ఫొటోస్, వీడియో కాల్ సెక్షన్స్ అయితే ఉండదండి. మేమైతే ఫొటోస్, వీడియో కాల్ సెక్షన్స్ పెట్టి మీకు సెలెక్షన్ చేయించి ఇచ్చేంత టైమింగ్ ఉండదండి మా దగ్గర. మాకంతా కూడా ఎక్కువ రీసెలర్స్ ఖాతాలు ఎక్కువ, బల్క్ ఆర్డర్స్ ఎక్కువ అండి మేము సేల్ చేసేదంతా. దానివల్ల మేమైతే సింగిల్ పీసెస్ అయితే కొరియర్స్ అయితే చేయలేపో సింగిల్ పీసెస్ అనేది మేము వీడియోస్, ఫొటోస్ అయితే పెట్టలేకపోతున్నాం. దానికని మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ పెట్టేసండి. మీకు వీడియోలో మొత్తం ఒక టూ మినిట్స్లో అయిపోయింది. మేము దాదాపు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తీసుకొని మేము వీడియో క్లారిటీ ఇస్తున్నాం కాబట్టి మీరు మొత్తం వీడియోలో క్లారిటీ చూసుకోండి. మీకు ఎన్ని పీసెస్ కావాలని మాకైతే వాట్సాప్ చేసేయండి. ఏ సైజ్ ఏ కలర్స్లో కావాలి కరెక్ట్గా మెన్షన్ చేసుకోండి. మీరు షాప్ దగ్గరికి వచ్చి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి మా వాళ్ళకి సైజ్ సరిపోలేదండి, లూజ్ అయింది, టైట్ అయింది అన్నా సరే ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఏమీ లేదు.
ఓకే
మీకు ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా అండి, మీరు క్లారిటీగా మెసేజ్ చేసేయండి. అంటే ఎల్లో కావాలా, ఎం కావాలా, ఎక్సెల్ కావాలా, డబుల్ ఎక్సెల్ కావాలా, ఏ సైజులో ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. దాన్ని బట్టి మనం అయితే మంచి కలర్ కాంబినేషన్ అయితే చూసి పంపిస్తాం. లేదంటే మీకు పర్టికులర్ కలర్ ఏదైనా కావాల్సి వస్తే కనుక ఈ పలానా కలర్స్లో కావాలని పెడితే ఆ కలర్స్లో మంచి డిజైన్స్ మేమే చూసి మీకు అయితే పంపిస్తామండి. ముందుగా చెప్తున్నాం, ఫొటోస్, వీడియో కాల్ సెక్షన్స్ అయితే మన దగ్గర అయితే లేదండి. మీకు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ అయితే ఉంది. ఎన్ని పీసెస్ కావాలన్నా పంపిస్తాం. షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు అయితే కనుక కుదిరినంత త్వరగా వస్తేనే స్టాక్ దొరుకుద్ది. మీరు లేట్గా వచ్చి స్టాక్ అయిపోయిందా అంటే కనుక అయిపోద్దండి. ఎందుకంటే కలెక్షన్ అలాంటిది, ఆఫర్ ప్రైస్ అలాంటిది మనం ఇస్తున్నది.
అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడంతా మనకు వచ్చేసి మంచి స్పెషల్ ఐటమ్ అండి. ఈ స్పెషల్ కలెక్షన్ అంతా కూడా షుగర్ వర్క్ ప్యాటర్న్ శారీస్ అండి. మనకి saris అయితే మాత్రం చాలా బాగుంటాయి.
Okay
అది కూడా మనకి రీజనబుల్ కాస్ట్లో డిజైనర్ శారీస్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు.
okay
ఇదే మేడం, మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయండి. ఒక్క మోడల్ అని కాదు, ఏ శారీకి ఆ శారీ డిజైన్ ప్యాటర్న్ అయితే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది.
okay
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకంతా కూడా ఫ్రంట్ పళ్ళుకి అయితే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పికాక్ గ్రీన్ షేడ్ అండి.
okay
ఎగ్జాక్ట్ పికాక్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది.
yes
దీనిపైన మీరు చూడండి, ఈ సీక్వెన్స్ డిజైన్ తో లీఫ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మొత్తం కూడా వర్క్ వచ్చేసి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి.
okay
చాలా బాగుంటాయి. మొత్తం కూడా మనకి మంచి డిజైనర్ శారీ కలెక్షన్స్ ఇవన్నీ కూడా.
yeah
అయితే మీకు ఇప్పుడు ఇది ఓపెన్ చేసాం కదా, సేమ్ ఇదే ఇదే కలర్ ఇదే డిజైన్ లో మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉండవండి. కలర్స్ ఇలా వచ్చినట్టయితే మనకి ఒక్కొక్క శారీ కాస్ట్ ఏడు వందల యాభై రూపాయలు పైన అండి. మనకి అన్ని కూడా సింగిల్ పీస్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, సింగిల్ డిజైన్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. దానివల్ల మనకి ప్రజెంట్ అయితే మాత్రం ఆఫర్ రేంజ్ వచ్చింది ఈ శారీ అంతా కూడా. ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇలా సింపుల్ గా హ్యాండ్స్ కి డిజైన్ వర్క్ అయితే వస్తుందండి.
okay sleeves దగ్గర వస్తుంది.
అది కూడా షుగర్ వర్క్ ప్యాటర్న్ తో వస్తుంది.
Okay
ఇదే మేడం, ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇలా చూసారు కదా. దీంట్లో మనకి డిఫరెంట్ వెరైటీస్ మోడల్స్ అయితే చాలా కలెక్షన్ ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. రెడ్డిష్ మెరూన్ అయితే వస్తుంది.
okay
దీనిపైన అంతా కూడా మీరు చూడండి, ఇదంతా కూడా స్టోన్ వర్క్ డిజైన్ ప్లస్ మధ్యలో మనకి అంతా కూడా ఇది వచ్చేసి సీక్వెన్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఇక్కడ మీరు చూడండి, జిగ్జాగ్ ప్యాటర్న్ లో సీక్వెన్స్ థ్రెడ్డింగ్ వర్క్ అయితే వస్తుంది.
yeah
ఇదండి, ఇది పళ్ళుకి అయితే మనకి ఇలా వస్తుందండి.
ఫుల్ హెవీ వస్తుంది.
ఇదే మేడం saree అయితే మాత్రం చాలా సూపర్ ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఈ షుగర్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నవి, ఈ స్టోన్ వర్క్స్ ఇవన్నీ ఉన్నది మనకి జార్జెట్, మంచి హెవీ క్వాలిటీ జార్జెట్ పైన అయితే వస్తుందండి.
Okay,
దానివల్ల మనకి క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుంది. డైలీ వేర్ కంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ యూజ్ చేసుకోవడానికి కూడా మీకు అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది.
semi party wears లాగా.
క్యాజువల్ వేర్కి కానీ ఏదైనా చిన్న ఫంక్షన్స్ కట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయి. మనకి ఇవన్నీ కూడా ఏదైనా సరే ప్రజెంట్ అయితే మాత్రం ఆఫర్ రేంజ్లో ఉందండి. మీకు ఏ saree అయినా సరే తీసుకోండి, కేవలం three hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
Three ninety nine rupees okay
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు అన్ని హెవీ వర్కే ఓపెన్ చేయట్లేదండి. ఇదే మేడం ఇలా సింపుల్ వర్క్ కూడా ఉంటుందండి.
yeah
ఇదే madam మనకి చూడడానికి చాలా క్లాసిక్ ఉంటుంది, కానీ ఇదే ఎక్సలెంట్ saree.
okay yes
ఇది వచ్చేసి dark bottle green colour combination అండి. సింపుల్గా మనకి ఫ్లవర్ డిజైన్ అండి.
golden కలర్లో flower.
ఇది మనకి Stone work, sugar works కాదు, స్టోన్ వర్క్ డిజైన్ అండి ఇదంతా కూడా.
Yeah, kundan work.
ఇదిగోండి మేడం, ఇదంతా కూడా మనకి ఇలా అయితే వస్తుంది.
Okay
Dark bottle green colour combination మీకు చూడడానికి ఏంటంటే బ్లాక్ లా కనిపిస్తుండొచ్చు షైనింగ్కి. డార్క్ బాటిల్ గ్రీన్ చాలా బాగుంటుంది saree అయితే మాత్రం. ఇదే madam, అంటే మీకు ఇందాక చూపించినట్టు లీఫ్ డిజైన్ వర్క్ అలా హెవీ హెవీనే వస్తాయని చెప్పము.
okay okay
ఇవన్నీ కూడా మిక్స్ లాట్ కాబట్టి అండి ఇలాంటి వెరైటీస్ కూడా ఉంటాయి. మీకు కొన్ని మోడల్స్ కూడా చూపిస్తాను. సింపుల్ plain ఉంటాయి.
okay
ఇదండి ఇలా. ఇదండి మేడం, చూడడానికి మీరు ఫోల్డింగ్లో ఉన్నప్పుడు ఇదంతా ప్లెయిన్ అనుకున్నారు, కానీ open చేస్తే చూడండి ఎంత బాగుంది saree.
yes
ఇదంతా కూడా మనకి kundan work design pattern, cut bead work design pattern అండి.
beautiful colour. Yeah
ఈ saree కాస్ట్ ఉంటుందండి ఎనిమిది వందల యాభై రూపాయల పైన ఉంటుంది. అలాంటి saree అండి. మనకి చూసారా, ఓపెన్ చేసిన తర్వాత దీని లుక్ అయితే బయటపడింది. ఇదిగోండి చూసారా ఎంత బాగా వర్క్ బాగుందో.
yeah
ఇవన్నీ కూడా మనకి కవర్స్లో ఉంటాయండి. పైన కంప్లీట్ నుండి వచ్చేపాటికి ఏంటంటే మనకి ఇలా కవర్స్ వేసేసి వస్తాయి. ఇదిగోండి ఇలా కవర్స్ వేసి వస్తాయి. మనకి అది ఓపెన్ చేసి మీకు చూపించేంత వరకు కూడా తెలియదు saree ఎంత హెవీ వర్క్ ఉంది, ఎలా ఉంటుంది, మోడల్ ఏంటని చెప్పి. ఇదండి ఇప్పుడు ఇది ఉంది బ్లాక్ saree, మొత్తం కూడా సీక్వెన్స్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
wow
shimmer sequence stripes అయితే వస్తుంది. చాలా బాగుంటుంది, మంచి ఫంక్షన్ వేర్ లుక్ అయితే వస్తుంది.
okay
మీకు ఏ saree అయినా తీసుకోండి, కేవలం three hundred and ninety nine rupees మాత్రమే పడుతుందండి. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్ రేంజ్ శారీస్ అండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే మాత్రం వీటిలో డిజైన్స్ కలర్స్ అయితే మాత్రం నంబర్ ఆఫ్ ఉంటాయి. అయితే ఈ ఐటమ్కి మనకి సేమ్ ఇదే ఓపెన్ చేసిన ఎగ్జాక్ట్ పీస్ అదే అంటే ఇవ్వలేకపోవచ్చు అండి. ఎందుకంటే మాకు అంతా కూడా బల్క్ ఆర్డర్స్ వస్తుంటాయి. అంటే ఒక ఇరవై చీరలు వేసేయండి, ముప్పై చీరలు వేసేయండి, సెలక్షన్ మీదే అని చెప్పి అంటుంటారు. వాళ్ళు ఏమడుగుతారు తెలుసా, ఒక్కసారి మీరు ఓపెన్ చేసింది ఏదైనా ఒకటి మంచిది వేసేయండి దాంట్లో, ఆ ఒక్క పీస్కి మాకు ముప్పై శారీస్ అలా ఆర్డర్ వచ్చేస్తుంటాయి.
ఓకే
అందువల్ల మేము ఏంటంటే ఒకటే ఆ ఎగ్జాక్ట్ ఓపెన్ చేసిన పీసే ఆ ఓన్ పర్పస్ కోసం ఇవ్వలేకపోవచ్చు. అందుకని మనం ముందుగా చెప్తున్నాము, మీకు ఓపెన్ చేసింది ఇదే పీస్ కానీ ఇంకా మంచి మంచి కలెక్షన్స్, మంచి వెరైటీస్ అయితే వీటిలో ఉంటాయి. ఇదండి, ఇది చూడండి డబల్ షేడ్ టైప్ అయితే వస్తుంది, లీఫ్ డిజైన్ ప్యాటర్న్.
yeah okay
ఇది కూడా మనకి three ninety nine rupees, four hundred రూపీస్లోనే పడుతుంది. ఇదే మేడం, ఇది కూడా మనకి చూడండి మొత్తం కూడా work Pattern, work అయితే వస్తుంది.
full heavy work.
షుగర్ వర్క్ కాదు, అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇదండి పైన అంతా కూడా లీఫ్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, దానిపైన వచ్చేసి వర్క్ ప్యాటర్న్స్.
ఓకే
ఇలా మనకి అయితే మాత్రం మంచి కలెక్షన్ అయితే ఉందండి. వీటిలో ఏదైనా సరే three hundred and ninety nine rupees పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేసేయండి, మంచి కలర్ కాంబినేషన్స్ మేమైతే చూసి పంపిస్తాం. లేదు ఓన్ పర్పస్ కోసం మీకు కావాలంటే కనుక మీకు ఏ కలర్స్లో కావాలో మెన్షన్ చేస్తే మంచి డిజైన్ పీస్ అయితే మేము చూసి పంపిస్తామండి. ఎగ్జాక్ట్ మాకు వర్క్ ఇలానే ఉండాలి, ఎగ్జాక్ట్ వర్క్ ఇలాగే ఉండాలంటే కనుక ఈ ఐటమ్కి అయితే దొరకదు. మీకు ఏం కలర్స్ కావాలో పెట్టేస్తే మంచి వర్క్ ప్యాటర్న్స్ ఉండేలా మేమైతే చూసి పంపిస్తాం. ఏదైనా సరే three hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో వచ్చిన కలర్ కాంబినేషన్స్. మీకు ఎన్ని కావాలో అన్ని వాట్సాప్ చేసేయండి.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఇప్పుడంతా మనకు వచ్చేసి షిఫాన్ జార్జెట్స్ అయితే మనకి క్వాలిటీ అయితే చూపిస్తానండి.
Okay
మనకి వీటిలో వచ్చింది colours only three or four colours మాత్రమే చూపిస్తామండి.
okay
అయితే ఇది మనకి స్పెషల్గా యూస్ చేస్తున్న కలర్ కాంబినేషన్స్ అండి. ఈ ఫోర్ మనం ఏదైతే చూపిస్తామో ఈ ఫోర్ మనకి స్పెషల్గా అడుగుతుంటారు. అంటే మనకి ఏదైనా కస్టమైజేషన్ చేయించుకోవడానికి వీటికైతే మాత్రం చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది.
okay
ఇదే మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ మనకైతే ఇలా పళ్ళు అయితే ఇలా వస్తుందండి. సింపుల్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది మనకి స్ట్రైప్స్ డిజైన్తో. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి ఇది రెడ్ కలర్ శారీ అండి. టోటల్ రెడ్ కలర్ కాంబినేషన్. మనకి షిఫాన్ జార్జెట్ అంటే స్మూత్ ఫినిషింగ్ అంటే స్మూత్ ఫినిషింగ్ అండి, అంత బాగుంటుంది క్వాలిటీ. మీరు క్లోజ్ లుక్ లో చూసినట్టయితే దీనిపైన అంతా మనకి డిజైన్ ప్యాటర్న్ ఉందండి. సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఏదైనా కస్టమైజేషన్స్ చేయించుకోవడానికి అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. కింద కూడా మనకి కింద పైన మనకి బార్డర్ అయితే వస్తుందండి. అది కూడా మనకి డిజైన్ ప్యాటర్నింగ్, అది వీవింగ్ ప్యాటర్న్ లోనే వస్తుంది మనకి బార్డర్ మొత్తం కూడా.
yeah golden zari border వస్తుంది.
ఇదే మేడం, అసలు చూడండి మనకంతే మాత్రం ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిందండి.
Okay blouse. Okay
అంటే ఖచ్చితంగా బ్లౌజ్ వస్తుందని మేము చెప్పము, రావచ్చు రాకపోవచ్చు అండి. ఒకవేళ వస్తే మీ అదృష్టం, లేదంటే కనుక మనం అయితే ఏం చేయలేము. ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా మనకైతే డిజైన్ ప్యాటర్న్ ఇక్కడ చూడండి, మనకి షైనింగ్ అయితే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది.
yeah same blouse ఎలా ఉందో అదే ప్యాటర్న్ లోపల కూడా ఉంటుంది శారీకి.
శారీ మీద కూడా మొత్తం వస్తుంది.
ఎస్,
ఇది రెడ్ కలర్ కాంబినేషన్ అండి. దీంట్లో మనకి ఇంకొక స్పెషల్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి.
ఓకే,
ఇదే మేడం,
సేమ్ ప్యాటర్న్లో పింక్ కలర్.
పింక్ కలర్ వస్తుంది. ఇదే మేడం, మనకి వీడియోలోనే ఓన్లీ డిజైన్, ఇదే డిజైన్లో మనకైతే ఫోర్ కలర్స్ చెప్పాం కదా, ఫోర్ కలర్స్ కూడా మీకు చూపించేస్తాను.
Okay
first ఇది వచ్చేసి రెడ్ చూపించాను, తర్వాత ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది ప్రత్యేకంగా మనకి ఇది కస్టమైజేషన్స్కి కానీ అయితే చాలా బాగుంటుంది.
okay
లేదు మీరు ఇంటి దగ్గర daily wear rough and tough use చేసుకోవడానికి అయినా సరే ఇదైతే మాత్రం మంచి క్వాలిటీ. ఎందుకంటే ఇది ప్రైస్ వచ్చేసి మనకి కేవలం one hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
one ninety nine rupees.
One ninety nine rupees, నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
Okay
మంచి హెవీ క్వాలిటీ జార్జెట్ షిఫాన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదే మేడం, దీంట్లో మనకి ఇంకో కలర్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. ఇదే మేడం, ఇది ఒక్కటి డిజైన్ ఏదో చేంజ్ అయినట్టుంది బ్లూలో, ఇది ఒకటి చూద్దాము.
okay
ఇదే మేడం, పళ్ళు అయితే ఇలా వస్తుంది, పళ్ళు మొత్తం ఇలా వస్తుంది.
okay
ఇదంతా కూడా శారీ మొత్తం డిజైన్ ప్యాటర్న్ అంతా ఇలా ఉంటుందండి. ఇది టోటల్గా మనకు వచ్చేసి నేవీ బ్లూ. దీనిలో మనకి ఇంకొక కలర్ వచ్చేసి వైన్ కలర్ అయితే వస్తుందండి. ఇదే మేడం, ఇది వైన్ కలర్. టోటల్ ఈ ఫోర్ కలర్స్ అయితే వస్తాయి.
okay
next వీటిల్లో మనకి ఇంకొక వెరైటీ కూడా తెప్పించామండి. ఇంకొకటి వచ్చేసి మనకి షిబోరి డిజైన్స్ అండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ ఆఫర్ అయిన శారీస్ అండి. ఏ శారీని సరే తీసుకోండి, కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. కాబట్టి మీరు కస్టమైజేషన్ కోసం అయితే కస్టమైజేషన్, లేదు మీరు ఓన్ పర్పస్గా యూస్ చేసుకోవడానికి అయితే మాత్రం డైలీ వేర్కి అయినా సరే మాత్రం చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి వైన్ కలర్. ఇవి మొత్తం ఫోర్ కలర్స్ అయితే వస్తుంది కదా. నెక్స్ట్ వీటిలో వచ్చేసి ఇది షిబోరీస్ అండి.
ఇదే మేడం శారీ మొత్తం షిబోరి డిజైన్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
వీడియోలో కూడా మనకైతే కలర్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి మేడం, మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
అన్నీ డార్క్ చార్ట్ కదండి?
వైన్ కలర్స్, గ్రీన్ కలర్స్, ఇలాంటి కలర్స్ బాగా అడుగుతుంటారండి వీటిలో. ఇవి కూడా మనం అయితే తెప్పించేసాము.
ఓకే.
మీకు ఏ కలర్ కావాలనేది మాకు వాట్సాప్ చేసేయండి, ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. అంటే ఇందాక మీకు షిఫాన్ జార్జెట్ చూపించాం కదా, అవి ఫోర్ కలర్స్ చూపించాం కాబట్టి ఆ ఫోర్ కావాలంటే ఆ ఫోర్ అని, లేదా ఈ షిబోరి డిజైన్స్లో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరైతే వాట్సాప్ చేసేయండి.
ఎస్. ఓకే.
ఇదే మేడం, ఇది కూడా చూడండి, green colour super trending colour అండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది శారీ వేర్ చేస్తే.
చాలా చాలా బాగుంది.
ఇది కూడా మేము చెప్తున్నామండి, దీనికి కూడా మనకి బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు. అయితే మెయిన్ పాయింట్ అండి, వీటిల్లో మనకు అన్ని కూడా ఇది షిఫాన్ జార్జెట్స్ అంటే హెవీ క్వాలిటీ.
ఓకే.
దాదాపు శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పైన ఉంటుంది ఈ క్వాలిటీ. నెక్స్ట్ ఇది వచ్చేసి షిబోరి అంటే మీకు ఆల్రెడీ తెలిసిందే. ఈ శారీ మనకి విత్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు బాక్స్ ప్యాకింగ్లో అమ్మినవండి. కానీ మనకి ఇది టూ హండ్రెడ్ రూపీస్ వచ్చింది కాబట్టి కంపెనీ నుండి మనకు వచ్చేది ఎస్ఎస్టీ అని చెప్పి అయితే ఇస్తారండి.
ఓకే.
ఎస్ఎస్టీ అంటే చిన్న మైనర్ మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఫోర్ శారీస్, దీంతో కలిపి ఫిఫ్త్ శారీ, ఇన్ని శారీస్ ఓపెన్ చేసాం, మనకి ఏమి రాలా.
యా. అవును.
అలా అని మేము ఖచ్చితంగా రాకుండా ఉంటుందని మేము చెప్పమండి. ఖచ్చితంగా ఏదైనా mistake or minor mistake damage ఏదైనా వస్తుందని అయితే మీరు తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం తీసుకున్న తర్వాత మాకు ఇక్కడ డ్యామేజ్ వచ్చింది అక్కడ డ్యామేజ్ వచ్చిందని సరే ఎక్స్చేంజ్ రిటర్న్స్ అయితే ఉండవు.
ఓకే.
మేము వీడియోలో మొత్తం క్లారిటీగా ఇస్తున్నామండి, క్లారిటీ చెప్తున్నాము, దాని ప్రైస్ చెప్తున్నాము, దాని క్వాలిటీ చెప్తున్నాం కాబట్టి మొత్తం మీరు వీడియోలో చూసుకోండి, క్లారిటీ చూసుకోండి, దాన్ని బట్టి మీరు అయితే తీసుకోండి. ఎందుకంటే తీసుకెళ్ళిన తర్వాత ఎక్స్చేంజెస్ రిటర్న్స్ ఆప్షన్స్ ఏది లేదు మన దగ్గర, అందుకనే ముందుగా క్లారిటీ అయితే చూసుకోండి.
ఓకే.
ఏదైనా చిన్న మైనర్ మిస్టేక్ వచ్చినా రాకపోయినా మనకి ఓకే యాక్సెప్ట్ చేసేలాగైతే కనుక ఇవన్నీ మనకి కేవలం one hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
యాక్సెప్ట్ చెయ్యరు. ఓకే. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి ఈ బ్లాంకెట్స్ అండి. ఇది ఆల్రెడీ మనం రీసెంట్ డేస్లోనే మీకు చూపించినట్టున్నాం.
Yeah.
Stock మాత్రం చాలా త్వరగా అయిపోయింది. అంటే మనకి ఈ ఐటమ్కి వచ్చేసి రెస్పాన్స్ బాగా వచ్చిందండి.
Oh. Okay.
అంటే ఎక్కువ పంచిపెట్టే ఐటమ్ కదండి, ఎక్కువ బల్క్ స్టాక్స్ వెళ్ళిపోయింది.
Yeah.
అంటే ఒక్కొక్కరికి ఒక యాభై పీసు, అరవై పీసు, వంద పీసు అలా తీసుకున్నారు. అయితే ఇంకా రీచ్ వెళ్ళాలి, మనకి ఇంకా చాలా మంది కస్టమర్స్కి రీచ్ వెళ్ళాలని చెప్పి మనం మళ్ళీ ఒక్కసారి మనకి ఇంకా కొత్త కస్టమర్స్ యాడ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే మనం చూపిస్తున్నాము.
Okay.
ఇదే మేడం క్వాలిటీ వచ్చేసి మనకి చాలా బాగుందండి. మనం చెప్పామండి ఆల్రెడీ లాస్ట్ టైంలోనే హండ్రెడ్ రూపీస్కి మనకి బెస్ట్ క్వాలిటీ మేమైతే ఇస్తున్నామని చెప్పి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి six into seven into four size అండి.
Okay.
Four by seven size అయితే వస్తుందండి. నార్మల్ దీనిలో వచ్చేది మనకి ఫోర్ సిక్స్, కానీ ఇది వచ్చేసి మనకి ఫోర్ బై సెవెన్ సైజ్ అయితే వస్తుంది. ప్లస్ మనకి ఇది వచ్చేసి ఇక్కడ డబల్ స్టిచ్చింగ్ అయితే వస్తుంది, అంటే మొత్తం ఓవర్లాక్ లైన్ వేసేసి అయితే వస్తుంది.
వస్తుంది.
ఇది మేడం, ఇది క్వాలిటీ మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కూడా మనకి ఈ వెదర్ ఇప్పుడున్న సీజన్ని బట్టి మనకి చాలా మంది ఎక్కువ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వీళ్ళకి ఇవ్వడానికి అయితే చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు.
చాలా సాఫ్ట్ ఉంది.
వాళ్ళకి రీజనబుల్ కాస్ట్ ఉంటుంది, వాళ్ళు యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఒక బండిలో మనకి టెన్ పీసెస్ వస్తాయి, ఫైవ్ కలర్స్తో ఒక్కొక్క కలర్కి టూ టూ పీసెస్ చొప్పున అయితే వస్తాయండి.
ఓకే. ఓకే.
అలా మనకి ఒకవేళ ఇలా బండిల్గా కావాలంటే టెన్ పీసెస్ బండిల్ పంపించేస్తాం. లేదు మీకు కలర్ చార్ట్ అన్ని కలిపి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే పంపించేస్తాము. మనకైతే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్లో కేవలం హండ్రెడ్ రూపీస్కి మనకైతే మాత్రం ఏసీ బ్లాంకెట్స్ అండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి డిజైన్ డిజైన్స్ కలర్స్ అయితే మాత్రం చేంజ్ అయిపోతుంటాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలో పెట్టండి, వాట్సాప్లో మేము పంపించేస్తాం.
ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడంతా కూడా మనకు వచ్చేసి మంచి సూపర్ కలెక్షన్ అండి. ఇది మాత్రం ఆఫర్ ప్రైస్ అండి. ఎందుకంటే మనకంతా కూడా కడీ జార్జెట్స్ విత్ బెనారస్ ఐటమ్స్ లో అండి.
ఓకే.
సూపర్ కలెక్షన్ అండి. మీకు ఒక్కసారి శారీస్ చూడండి. వీటిలో అండి మనకి వీవింగ్ డిజైన్ ప్యాటర్న్స్ కానీ వీవింగ్ డిజైన్స్ ప్యాటర్న్ అంతా ఒక హైలైట్ అయితే, వీటిలో మనకి స్పెషల్ కలెక్షన్ తెప్పించేసి కడీ జార్జెట్స్ లో ప్లెయిన్స్ అడుగుతున్నారండి చాలా వరకు. Plain with only simple borders అవి అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. మనకి స్టాక్ మాత్రం ఈ ప్లెయిన్స్ ఏదైతే ఉందో అది చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి. మేము ముందుగా చెప్తున్నాం, స్టాక్ ఎవరెంత త్వరగా కన్ఫర్మ్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే స్టాక్ దొరుకుతుంది ఈ ఐటమ్కి. ఎందుకంటే కడీ జార్జెట్స్ మనకి స్టాక్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది వందల రూపాయల పైన శారీస్ అండి. మీకు ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ అయితే ఇస్తున్నాము. కలర్ మనకు వచ్చేసి వైలెట్ కలర్ అయితే వస్తుందండి. కింద మొత్తం మనకి వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా సూపర్ ఉంటుంది. దీనిపైన డిజైన్ ప్యాటర్న్, ఈ బుట్టా డిజైన్ అంతా కూడా చాలా అఫీషియల్ రేంజ్ అండి. ఇదే మేడం, ఇది చూసారా మనకు వచ్చేసి పళ్ళు మొత్తం కూడా ఇలా జరీ వీవింగ్ తో పళ్ళు అయితే వస్తుందండి. మనకి టాజిల్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి శారీలోకి వస్తే మనకి వైలెట్ కలర్ శారీ అండి. దీనిపైన అంతా కూడా మనకి బుటా డిజైన్ ఏదైతే ఉందో అదంతా జరీ వీవింగ్ వచ్చేది. మనకి ఈ క్వాలిటీ అంతా కూడా సాఫ్ట్ అండి, స్మూత్ అండి.
ఓకే.
మీకు కడీ జార్జెట్ అని అన్నామా చాలా సాఫ్ట్ మెటీరియల్, చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. ఇదే మేడం, అసలు శారీస్ అయితే మాత్రం మంచి ఎక్సలెంట్ శారీస్ అండి. మీరు ఫంక్షన్ వేర్కి మీరు వేర్ చేసినా ఓకే, లేదంటే ఎవరికైనా పెట్టుబడి పెట్టినా సరే వాళ్ళు వేర్ చేసినప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా సూపర్ ఉంది శారీ అనుకుంటారు. మనం పెట్టేది ఏంటంటే మీకు ఇప్పుడు చెప్తాను కాస్ట్, ఆ కాస్ట్ శారీ లాగైతే అనుకోరండి. ఇది ఖచ్చితంగా మనం ఒక వెయ్యి రూపాయల పైన, థౌజండ్ రూపీస్ పైన మనం శారీ పెట్టినట్టయితే ఉంటుంది. అలాంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి ఏంటంటే ప్రజెంట్ ఆఫర్ రేంజ్లో ఇస్తున్నామండి. దానివల్ల మాత్రం మనకైతే మాత్రం రీజనబుల్ కాస్ట్కి అయితే వస్తుంది. ఇదే మేడం, వీటిలో మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే సేమ్ అన్ని అదే ఉంటాయని కాదు, అసలైనది దీంట్లో ప్లెయిన్స్ ఉంటాయండి.
ఓకే.
అవి ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ పీస్ అండి. మొత్తం కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. దీనిపైన ఇక్కడ చూడండి, శారీకి వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి, సిల్వర్ జరీ వీవింగ్.
పళ్ళు.
అయితే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ షైన్ అవుతూ ఉంటుంది, జస్ట్ గ్లిటరింగ్ లాగా జస్ట్ అక్కడక్కడ షైన్ అవుతూ ఉంటాయి.
యా, Swarovski beads.
అవంతా మనకి Swarovski work అంటారండి దీనిపైన అంతా కూడా. అది కూడా మనకి జరీ వీవింగ్ పైన అయితే సిరోస్కి వర్క్ ప్యాటర్న్ తో సూపర్ ఉంటుంది శారీ.
Okay okay,
మనకి ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండి. అసలు రేర్ కలర్ కాంబినేషన్ అండి ఇదంతా కూడా, ఎక్కువ రారు, ఎక్కువ రాదు ఈ కలర్ కాంబినేషన్ మనకి దీనిలో అయితే వస్తుంది.
చాలా బాగుంది. Yeah,
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ప్యాటర్న్ వచ్చింది, ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం కూడా చాలా బాగుంటుంది.
okay.
మొత్తం ఇవన్నీ కూడా మనకి కడీ జార్జెట్స్ అంటే మీకు చెప్తున్నాం కదా, మంచి హెవీ క్వాలిటీ ఐటమ్స్ అన్ని కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో తెప్పించాం. మీకు ఏ శారీస్ అయితే తీసుకోండి, వీటిలో కేవలం five hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
Five ninety nine rupees అండి.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి కడీ జార్జెట్ శారీస్ అయితే ఇస్తున్నామండి. ఇదే మేడం, ఈ కలర్ కాంబినేషన్ చూడండి.
ఓకే, వా,
వీటిలో ఓపెన్ చేసిననే కాదండి, ఓపెన్ చేయాల్సినవి మెయిన్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి. కొంచెం లాంగ్ అయిపోవడం వల్ల నేను చూపిస్తాను, జస్ట్ కలర్స్ అయితే మీకు చెప్తాను. ఇదే మేడం, ఇది ఎల్లో కలర్ శారీ పళ్ళు అయితే వస్తుంది. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి గ్రీన్ లక్స్ గ్రీన్ కలర్ అంటే ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి.
గ్రీన్, చాలా చాలా బాగుంది కాంబినేషన్.
చాలా మంచి అసలు చాలా బాగుంటుందండి శారీ అయితే మాత్రం.
Yeah
దానికి ఎల్లో కలర్ కాంబినేషన్ లో బార్డర్ వస్తుంది. మొత్తం All over flower design pattern లో మనకైతే శారీ వస్తుంది కాబట్టి చాలా సూపర్ ఉంటుంది.
okay.
ఇదే మేడం దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్.
Big size blouse.
ప్రతిదీ కూడా మనకైతే మాత్రం ఇలా సెల్ఫ్ బుట్ట డిజైన్ ప్యాటర్న్స్ అయితే వస్తుంది.
Okay.
మీకు ఇప్పుడు వీటిలో ప్లెయిన్స్ అని చెప్పాం కదండి, మీకు ప్లెయిన్ కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా. ఇదే మేడం ఇది చూడండి, కడీ జార్జెట్ అంటే అసలు క్లాత్ అనేది దీనిపైన ఈ షైనింగ్ లో మనకి దీనిలో తెలుసుదండి. వైలెట్ కలర్ శారీకి పింక్ కలర్ బోర్డర్, అది కూడా గ్యాప్ బోర్డర్ డిజైన్ ఇచ్చినట్టు అయితే వస్తుంది.
Okay.
మీరు దీనిపైన కడీ జార్జెటే కాబట్టి ఏదైనా డిజైన్ ప్యాటర్నింగ్ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు. అంటే ఇప్పుడు కొత్తగా హ్యాండ్ prints చేయించడం కానీ, లేదంటే ఏదైనా వర్క్ చేయించుకోవడం కానీ, ఇలా సిరోస్కి వర్క్స్లోనే ఇప్పుడు కొత్తగా ఏదైనా యానిమల్ డిజైన్ చేయించడం కానీ ఇలా చేయించుకోవచ్చు.
Yeah yeah block print చాలా బాగుంది. Yeah yeah
వీటికి ఇది కస్టమైజేషన్ చేయించుకోవడానికి మీకైతే బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే బార్డర్ కూడా చిన్నది కాబట్టి మీకు పట్టు లంగా జాకెట్ ఇలా స్టిచ్చింగ్ చేపిస్తుంటారు, వాటికైనా సెట్ అయింది, లెహంగాస్ సెట్ అయింది, లాంగ్ ఫ్రాక్స్ సెట్ అయింది. ఇదే మేడం ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వస్తుంది. శారీ వచ్చేసి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మీకు మాత్రం ఇది కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి ఈ కడీ జార్జెట్ శారీస్ రావడం మాత్రం చాలా రేర్ అండి. చాలా మంచి ఆఫర్ ప్రైస్ అండి ఇదంతా కూడా. దానివల్ల మీకు ఎన్ని పీసెస్ కావాలంటే రీసెలర్స్ వాళ్ళు కానీ, లేదా ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళకి కానీ, అంటే ఓన్ పర్పస్ కోసం తీసుకున్న వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఎన్ని పీసెస్ కావాలో త్వరగా కన్ఫర్మ్ చేసుకోండి. వీటిలో వచ్చేసి మనకి ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒక్కసారి మీకు చెప్పేస్తాను. ఇదే మేడం ఇది వచ్చేసి sky blue and red colour combination అయితే శారీ. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి red colour saree zigzag pattern plus bandhani design design అయితే వస్తుంది. ఇదే Madam ఇది ఒక మోడల్.
wow.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఆల్రెడీ ఓపెన్ చేసినామండి, అది మనం పింక్ అండ్ వైలెట్ ఓపెన్ చేసాం.
Yeah violet with pink.
ఇది వచ్చేసి violet and pink colour combination అండి. ఇదే మేడం ఇది కూడా మనం ఓపెన్ చేసాం, అది all over design saree open చేసాం. ఇది మాత్రం ఓన్లీ సింపుల్ బుట్ట, అది కూడా మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుంది.
Okay.
ఇదే మేడం ఇది వచ్చేసి bottle green and red colour combination, చాలా మందికి ఇంట్రెస్టెడ్ ఆ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లోకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండి. ఇదే మేడం అది కూడా జరీ వీవింగ్ తోనే. ఇది వచ్చేసి మీకు ఇప్పుడు ఓపెన్ చేసాం కదా వైలెట్ ప్లెయిన్, దానిలో స్కై బ్లూ, కానీ ఇది వచ్చేసి మనకి సింపుల్ గా ఇలాగ వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ బుట్ట అయితే వస్తుంది, ప్లస్ కట్ వర్క్ డిజైన్ అండి కింద. ఇదిగోండి మేడం ఇది చూడండి, మీరు క్లోజ్ చూడండి, మనకంతా కూడా కింద సింపుల్ చిన్న కట్ వర్క్ డిజైన్ అండి. కలర్ మాత్రం ఎక్సలెంట్ కలర్, క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది ప్రతిదీ. ఇది మేడం ఇది ఒకటి బుటా డిజైన్స్ వస్తుంది. నెక్స్ట్ ఈ బుటా డిజైన్ ప్లస్ ఇదంతా మనకి మధ్యలో ఒక బిగ్ బుటా వస్తుందండి. ఇది కూడా కలర్ రేర్ కలర్ వస్తుంది. ఇది మేడం ఇది కూడా మనకు వచ్చేసి మొత్తం సీక్వెన్స్ ప్యాటర్న్ స్ట్రైప్ వస్తుంది. ప్లెయిన్ అనుకుంటారు, గ్యాప్ బార్డర్ వచ్చింది కాబట్టి మనకంతా కూడా ఇలాగ సీక్వెన్స్ ప్యాటర్న్ స్ట్రైప్ వస్తుంది. ఈ కలర్ దొరకడం కష్టం, అంటే ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా మనకి ఇంకా చాలా చెప్పాలి కానీ చాలా ఉన్నాయండి వీటిలో కలర్స్ అయితే మాత్రం. ఇదిగోండి మీకు జస్ట్ ఇలా కలర్స్ అయితే చూపించేస్తుంది చూడండి. ఇలాగా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఆర్డర్ చేసుకోండి. కడీ జార్జెస్ అండి, మీకు దాదాపుగా తొమ్మిది వందల రూపాయల పైన శారీస్ మనకి కేవలం ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఒకవేళ రీసెలర్స్ వాళ్ళు ఎవరైనా బల్క్ ఆర్డర్ చేశారంటే ఒక టెన్ పీసెస్ ఫిఫ్టీన్ పీసెస్ అలా ఆర్డర్ చేశారనుకోండి, మేము వాళ్ళకి ప్లెయిన్స్, ప్రింట్స్, సెల్ఫ్ డిజైన్స్ అన్ని కలిపి మేమైతే పంపిస్తామండి. అన్ని వెరైటీస్ వాళ్ళకి సేల్ అయ్యేలాగా మంచి చూసి మేమైతే పంపిస్తాం. ఏదైనా సరే ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఓన్ పర్పస్ కోసం కావాలి అంటే కనుక మీకు ఏ కలర్లో కావాలి, మీరు ఏది చూస్తున్నారు అనేది మాకు పెడితే, ఒకవేళ అది ఉందంటే కనుక అది, లేదంటే దానికి సిమిలర్ ఉండేలాగా మనం అయితే మంచిగా చూసి పంపిస్తాం. ఇదే మేడం, ఇది వచ్చేసి పింక్ కలర్ శారీ, ఇది వచ్చేసి పళ్ళు.
బ్యూటిఫుల్ అండి.
శారీ మొత్తం డిజైన్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, Excellent sari.
Super.
కానీ ఇది ఓపెన్ చేసిన తర్వాత మీకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు.
Yeah yeah
ఇదిగోండి చూసారు ఎంత బాగుందో శారీ మొత్తం కూడా. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి.
okay.
ఏదైనా సరే మనం శారీ ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత దానికి వచ్చే లుక్ వేరే, చాలా బాగుంటుంది. అలానే షాప్ దగ్గరకు వచ్చినప్పుడు ఏది కూడా ఓపెన్ చేయమండి. మీరు మొత్తం వీడియోలో మేము కొంచెం టైం తీసుకొని చెప్తున్నా దీనికోసమే. మొత్తం మేము వీడియోలో క్లారిటీ ఇచ్చేస్తున్నాం, పళ్ళు ఎలా వస్తుంది, క్వాలిటీ ఏంటి, ఏం శారీ ఏంటని చెప్పి. చాలా మంది కూడా మేము టైమింగ్స్ చెప్తున్నాము, స్టాక్ అయిపోద్దని చెప్తున్నాం, లిమిటెడ్ అని చెప్తున్నాం, మాది హోల్సేల్ అని చెప్తున్నాం. అయినా సరే కొంచెం లేట్గా వస్తారు. ఒక టూ త్రీ డేస్ తర్వాత మనం వీడియో అప్లోడ్ చేసిన టూ త్రీ డేస్ తర్వాత వచ్చి ఏంటి స్టాక్ అయిపోయినా, మేము అంత దూరం నుండి వచ్చాం, మీరు అన్ని వెరైటీస్ చూపించారు, ఎన్ని వెరైటీస్ చూపించారు అంటుంటారు. మాది హోల్సేల్ షాప్ అండి. మాదంతా కూడా వచ్చిన సరుకు వచ్చినట్టుగా మేము అమ్మేస్తాం, అయిపోద్ది. మాకు మాకు వచ్చిన బల్క్ ఆర్డర్స్ అలాంటివి, మాకు వచ్చే ఆర్డర్స్ అలాంటివి. అందుకని కుదిరినంత త్వరగా వస్తే మంచి ఆఫర్స్, మంచి వెరైటీస్ మీకు అయితే దొరుకుతుంటాయి. సింగిల్ పీస్ కోసం వచ్చే వాళ్ళైతే మీరు వచ్చేటప్పుడు మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకురండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి కాబట్టి వాటిలో ఏది కావాలో మీకు అయితే త్వరగా ఇచ్చేస్తాం, పని అయిపోద్ది. ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి కలెక్షన్స్, ఇంకా వెరైటీస్ మా దగ్గర నుండి మీకు త్వరగా రావాలంటే కనుక my choice trends and travellers అనే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి కలెక్షన్స్ మీకు త్వరగా అయితే మీకు అయితే రీచ్ అవుతుంది. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే షాపింగ్ చేసుకోవాలి, వాళ్ళకి కూడా ఆఫర్స్ కావాలంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మంచి మంచి కలెక్షన్స్ మీరు కూడా త్వరగా అయితే గ్రాబ్ చేసుకోవచ్చు.
Okay sir, thank you.
Thank you.